మా యొక్క D six news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని ప్రభుత్వ హై స్కూల్లో మెట్పల్లి లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం పురస్కరించుకొని విద్యార్థిని విద్యార్థులకు డాక్టర్ పుప్పాల సంధ్యారాణి పటేల్ ఎయిడ్స్ పై అవగాహన చేశారు.
మనోహర్ గార్డెన్ వీరిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ డాక్టర్లు. ఈ రోజు ఈ ప్రోగ్రామ్కి వచ్చినందుకు వారికి కృ- కృతజ్ఞతలు. మేడం, మాట.
Thank you for inviting us. And thank you, Rajaram sir, Lions Club Metpally and N S S and O C Government Junior College Metpally. And ఈ రోజు మనం ఈ రోజు మనం ఎయిడ్స్ గురించి ఎందుకు మనం చర్చించుకోవాలి, దాని గురించి అవేర్నెస్ ఎందుకు క్రియేట్ చేసుకోవాలి అని అంటే, almost thirty to forty millions of people H I V at last stage of AIDS ద్వారా చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
దగ్గర కొంచెం జూమ్ అవుతుంది. క్లోజ్లో తీసుకున్నా already. క్లోజ్ ఐఫోన్ కదా సార్, మంచిగా.
సో దాని గురించి ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఎందుకు అండ్ ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఎందుకు అని అంటే, you are the teenagers and younger age group and mostly into adolescence అన్నట్టు. సో రిగార్డింగ్ this H I V transmission అంటే అది ఎలా స్ప్రెడ్ అవుతుంది అని తెలుసుకోవాలంటే, మోస్ట్లీ చాలా మందికి మీకు ఐడియా ఉంది కదా, body fluids like blood, like contacts తో కానీ, సెమెన్ తో కానీ, నెక్స్ట్ బ్రెస్ట్ మిల్క్ తో కానీ ఇది స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నట్టు.
అది ఆల్బమ్.
నెక్స్ట్ అంటే కొంతమందికి ఆ, ఏమంటారు, కొంతమందికి నవ్వొస్తుంది, బట్ ఇంటూ ట్వంటీ ఇయర్స్ వచ్చిన తర్వాత it becomes the most important point in your life, సరేనా?
గుడ్డలు వస్తుంది ఏందిరా భయ్.
నెక్స్ట్ ప్రీ ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్ అంటే ఎవరితో కానీ ఎవరు ఎవరైనా హెచ్ఐవి తో ఇన్ఫెక్ట్ అయిన వాళ్ళతో సెక్స్ జరిగిన ఏదైనా జరిగితే మనకి ఏమన్నా బాడీ ఫ్లూయిడ్ అంటే బ్లడ్ కానీ ఏదన్నా మనకు అంటుకుంది, ఆ బ్లడ్ మన బ్లడ్ లో కలిసింది అని అంటే ముందే హాస్పిటల్కి వెళ్తే డయాగ్నోసిస్ వితౌట్ ప్రాపర్ అంటే డయాగ్నోస్ చేయక ముందే మనం ఆ సెట్ ఆఫ్ ట్రీట్మెంట్ మనం తీసుకుంటే at least it can be manageable and curable within thirty days, సరేనా? నెక్స్ట్ ట్రాన్స్మిషన్, నెక్స్ట్ ప్రివెన్షన్. హాస్పిటల్స్లో కానీ ప్రైవేట్ క్లినిక్స్లో కానీ ఎట్ హోమ్ మన దగ్గర ర్యాపిడ్ టెస్ట్ కూడా ఉంటాయి. అవి తీసుకొచ్చుకొని మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు, సరేనా? ఫర్ కన్ఫర్మేషన్ ఎలిసా, మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళాల్సి వస్తుంది, సరేనా? ట్రీట్మెంట్ ఏంటంటే ఏఆర్టీ ట్రీట్మెంట్ ఇస్తారు గవర్నమెంట్ హాస్పిటల్స్లో, అదొకటి. నెక్స్ట్ ఎలా చే- ఆ, ఏ- దీన్ని ఏమంటారు, ఎందుకు క్రియేట్ చేస్తున్నాము అంటే హెచ్ఐవి వచ్చిన వాళ్ళను మనం అయ్యో వీళ్ళకి హెచ్ఐవి ఉంది, మా- అంటరాని వాళ్ళు, దూరం పెట్టాలి, అట్లాంటి బ్యారియర్, ఆ స్టిగ్మా దాన్ని తీసేయడానికే ఈ- ఈ అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. Okay, thank you all.
ఇప్పుడు ఎయిడ్స్ అవేర్నెస్ గురించి పుప్పాల సాగర్ పటేల్ గారిని, పద్మాక్షి మల్టీ స్పెషాలిటీ డాక్టర్ గారు, వీరిని ఎయిడ్స్ అవేర్నెస్ గురించి మాట్లాడుతున్నారు.
Namaste. Firstly, I thank everyone to give me this opportunity to speak to you regarding AIDS. And AIDS అంటే దాని full form acquired immunodeficiency syndrome. ఈ సిండ్రోమ్ అనేది మనకు ఎయిడ్స్ వైరస్ సోకిన తర్వాత ఆరు టు ఏడు నెలల తర్వాత వచ్చే సింప్టమ్స్. అంటే సింప్టమ్స్ అంటే మనకి ఎయిడ్స్ వల్ల మన ఇమ్యూనిటీ అనేది కింద పడుతున్నది. ఎయిడ్స్ ఇది every year first December nineteen eighty eight అప్పుడు మనం ఎయిడ్స్ దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఇది ఎయిడ్స్ మనం కనుగొని వచ్చిన తర్వాత ఫోర్ ఇయర్స్ తర్వాత ఈ యొక్క డేని మేము ప్రకటించుకున్నాం. ఇది యంగర్ జనరేషన్ ఎందుకు చెప్తున్నాం అంటే most of the younger generation are bright future of the world. మన కంట్రీకి మీరే ఫ్యూచర్. ఈ సెక్షువల్ ఎడ్యుకేషన్ మాత్రం ఖచ్చితంగా ఉండాలండి. అందరు నవ్వుతూ ఉంటారు ఆడపిల్లలు, మగవాళ్ళు కూడా. ఈ ఎయిడ్స్ అనేది అన్ప్రొటెక్టివ్ సెక్స్, దానివల్ల జరిగే ఇంటర్ కోర్స్ వల్లనే వచ్చేది. ఇది మాట్లాడుతూ ఉంటే లేకుంటే వాళ్ళ పక్కన ఉంటే వచ్చేది, సోకేది కాదు. వాళ్ళ బాడీ ఫ్లూయిడ్స్ అయినా, రక్తమైనా, లేకుంటే వాళ్ళ సెమన్ అయినా ఇంటర్చేంజ్ అవుతే వచ్చే దానివల్ల వచ్చేది ఎయిడ్స్ అనే రోగం. ఎయిడ్స్ కి మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా ఆర్గనైజేషన్స్ కూడా పెట్టింది. There are number of treatment free, చాలా ట్రీట్మెంట్ కూడా గవర్నమెంట్ ఫ్రీగా అందిస్తుంది. ఎర్లీ అనాలిసిస్ దీని వల్ల ఉంటుంది. అండ్ ఎయిడ్స్ సోకిన వాళ్ళు ప్రతి వాళ్ళకి లైఫ్ ఎక్స్పెక్టెన్సీ టెన్ ఇయర్స్ అని ఉంటుంది. అది కాకుండా ఇంకా మంచి
ఈనాటి ఎయిడ్స్ పై జరుగుతున్న అవేర్నెస్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జిల్లా జగిత్యాల జిల్లా నోడల్ అధికారి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. Thank you sir.
Number of government institutions కరీంనగర్లో కూడా చాలా ఉన్నాయి. చిన్నపిల్లలకి దాదాపు ఇది చిన్నపిల్లలకి వెళ్తుంది, ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ త్రూ చిన్నపిల్లలకు సోకుతూ ఉంటుంది ఇది. సో మీరు యంగ్ జనరేషన్ కాబట్టి ఈ మధ్య యంగ్ జనరేషన్ చాలా మంది లాట్ ఆఫ్ నార్కోటిక్ అంటే గాంజా ఇవన్నీ బాగా అడిక్ట్ అయ్యి చెడు అలవాట్లకి వెళ్ళిపోతున్నారు. దానివల్ల ఇది మన ఊహ తెలియకుండా వచ్చే రోగం ఇది. సో మీరు అందరూ దయచేసి ఫస్ట్ ఆల్మోస్ట్ లైక్ మేము చిన్నగా ఉన్నప్పుడు నంబర్ ఆఫ్ టెస్ట్లు ఇవన్నీ బాగుండేవి, అంటే ఎగ్జామినేషన్స్ చాలా ఉండేవి. ఈ మధ్య అసలు పిల్లల చేతిలో బుక్సే కనబడతలే నాకు. ఒక్కరి చేతిలో బుక్స్ ఉండలేవు, ఓన్లీ ఫోన్స్ ఉంటున్నాయి. ఫోన్స్ దయచేసి పక్కన పెట్టేసి చదువుకొని ఇలాంటి కొన్ని రోగాలకి మీరు దూరంగా ఉండాలి. Thank you.
Metpally పట్టణ లయన్స్ క్లబ్ అధ్యక్షులు గారిని కోరుతున్నాం.
Good morning everybody. ఈరోజు లయన్స్ లైన్ మెట్పల్లి లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మీ జూనియర్ కాలేజీలో గతంలో కూడా ఎన్నోసార్లు వచ్చి చాలా అవేర్నెస్ గురించి మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం జరిగింది. మరియు మళ్ళీ చిన్న చిన్న ప్రోగ్రామ్స్ కూడా మేము నిర్వహించినాం. మా లయన్స్ క్లబ్ అంటే మీ అందరికీ పాత పరిచయమే. సో ఈరోజు ఎయిడ్స్ నేషనల్ ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం ఈ రోజు మీ కాలేజీలో జరుపుకుంటున్నాం. దీనికి ముఖ్య అతిథిగా మీ జిల్లాధికారి మరియు మా లయన్స్ క్లబ్ మెంబర్ పుప్పాల సాగర్ పటేల్ గారు మరియు సంధ్యారాణి గారు, వారి మంచి సేవాభావం కలిగిన వారిద్దరి వారిద్దరు వారి రోజు ఈ ఎయిడ్స్ అవేర్నెస్ గురించి మనం మీ అందరికీ చెప్పడానికి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరియు ఎయిడ్స్ అవేర్నెస్ గురించి సంధ్యారాణి గారు అయితే మహిళలకు పూర్తిగా అర్థమయ్యేలాగా వారు వివరించినారు, వారి కృతజ్ఞతలు. మరియు జెంట్స్ కు కూడా సాగర్ పటేల్ గారు క్లుప్తంగా వివరించినారు. ఇంకా వారే డాక్టర్లు కాబట్టి వారే వారు అన్ని జాగ్రత్తలు తెలియజేసినారు. ఈ ప్రోగ్రామ్ కు మాకు సహకరించి ఈ రోజు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారికి మరియు రాజ్ సార్ గారికి, నవీన్ సార్ గారికి మరియు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఇప్పుడు doctors, doctor madam, doctors male female మీరిద్దరికీ క్లియర్ గా చెప్పారు. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది సెన్సిటివ్ ఏజ్. ఈ ఏజ్ లోనే మనం తెలియని తప్పులు చేస్తుంటాం. చాలా జాగ్రత్తగా ఉండాల్సింది ఈ డిగ్రీ అయిపోయే వరకు. మీరు ఇంటర్ లో స్టార్ట్ అవుతుంది మనకు. ఈ ఈ సెన్సిటివ్ ఏజ్ ఏజ్ లో మీరు చాలా జాగ్రత్తగా పేరెంట్స్ కు అందుబాటులో, పేరెంట్స్ చెప్పినట్టుగా వినుకుంటూ, మరియు మీ సారు సూచన, మీ స్కూల్లో మీ సార్లు మీ మేడమ్స్ వారి సూచన సలహా సూచనలు తప్పకుండా పాటిస్తూ, వారి అమ్మ నాన్న మరియు స్కూల్కి వస్తే సార్ మేడం వాళ్ళ సూచనలు పాటిస్తూ మీరు మీ పాటిస్తే మీ లైఫ్ బాగుంటది. మీరు ఇలా లైఫ్ లో ఈ ఎయిడ్స్ అనేది దీనికి మందు అనేది లేదు అనే గతం కంటే ఇప్పుడు ఎయిడ్స్ వచ్చిన వాళ్ళు కూడా పెళ్లి చేసుకుంటున్నారు. వాళ్ళకు కూడా మెడిసిన్ వాడితే నార్మల్ అయిపోతుంది. ఒకవేళ వచ్చిన వాళ్ళు కూడా భయపడాల్సిన అవసరం లేదు. కానీ అది రాకుండా జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి దయచేసి విద్యార్థినులు మరియు ఎవరు కూడా మా వయసు ఉన్న వారైనా ఎవరైనా కూడా ఎయిడ్స్ బారిన పడకుండా పూర్తి రక్షణ పొందు రక్షణతో మీరు ఏ చేయాలని ఏది ఏ ఏది అనుకోకుండా ఏమన్నా ఏదన్నా అనుకోకుండా ఇన్సిడెంట్ జరిగితే చెప్పినట్టుగా సేఫ్టీలు వాడి మీరు ఆ ఆ భయంకరమైన పరిస్థితి నుండి బయటకు రావాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞత పేరు కృతజ్ఞతలు.